దేవుడు నాటిన చెట్టు. పక్క వాళ్ళతో చెప్పండి,
దేవుడు నాటిన చెట్టు.
ఎవరు నాటారు?
దేవుడు నాటిన చెట్టు.
దేవుడు నాటిన చెట్టు. కూర్చున్నాం అందరూ. పిల్లలు డిస్టర్బ్ చేయకుండా చక్కగా కూర్చోండి ఒక అర్ధ గంట. రైట్, ఈ దిన వాక్యాంశము మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు నాటిన చెట్టు. కీర్తన గ్రంథం 80వ కీర్తన 8వ వచనం నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం ఈ ఉదయకాలం.
నీవు ఐగుప్తులో నుండి
నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి,
నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి,
అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి,
అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి,
దానికి తగిన స్థలము సిద్ధపరచితివి,
దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి,
దాని వేరు లోతుగా పారి
దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను,
అది దేశమంతటా వ్యాపించెను, దాని నీడ కొండలను కప్పెను,
దాని నీడ కొండలను కప్పెను,
దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను,
దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించెను,
దాని తీగలు సముద్రము వరకు వ్యాపించెను,
దాని తీగలు సముద్రము వరకు వ్యాపించెను,
యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను.
యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను. హల్లెలూయా, Praise the Lord, హల్లెలూయా. ఈ దినం దేవుడే మనతో మాట్లాడును గాక. చూశారు, దేవుడు నాటిన చెట్టు. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా ఈ దినం చదవబడిన లేఖన భాగంలో చెప్పబడుతున్న మాట ఏంటంటే, నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి. దేవుడట అవ కళ్ళు మూసుకో, నాకేం చూడాలి, నిశ్చలు పెట్టొద్దు, తీసేయాలి. Okay right. దేవుడట ఒక ద్రాక్షవల్లి చెట్టును తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఎక్కడి నుంచి తీసుకొచ్చాడట దాన్ని?
ఐగుప్తులో నుండి.
ఐగుప్తులో నుండి తీసుకొచ్చాడు. వింటున్నారా బ్రదర్స్? కుమార్ గారు సాటుకున్నారే మీరు, సెంటర్ కావచ్చుగా. రైట్, వింటున్నారు. ద్రాక్షవల్లి ఎక్కడి నుంచి తీసుకొచ్చాడట? ఐగుప్తులో నుండి తీసుకొచ్చాడు. ఐగుప్తు అనగా పాపము, ఐగుప్తు అనగా చెడిపోయిన స్థలము, ఐగుప్తు అనగా నాశనమయ్యే స్థలము, ఐగుప్తు అనగా ప్రభునందు ప్రియమైన ఆ దేవుని బిడ్డలారా అదంతా దేవునికి వ్యతిరేకమైన స్థలం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ స్థలములో నుండి దేవుడు ఏం చేశాడట? ఒక ద్రాక్ష చెట్టు తీసుకొచ్చాడు. ఎక్కడి నుంచి? ఐగుప్తులో నుండి ఒక ద్రాక్ష చెట్టు తీసుకొచ్చి దాన్ని ఏం చేశాడట? నాటాడు. నాటితే ఇదిగో దాని చుట్టూన్న అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటేశాడట. హల్లెలూయా.
దాని చుట్టూన్న శత్రువులను, దానికి చుట్టూన్న ఆపదలను కలిగించే, మొలవకుండా, పెరగకుండా, ఎదగకుండా ఉంటున్నారు. ఏదైతే ఉందో వాటన్నిటినీ తొలగించి రాళ్ళు రప్పలు, అమ్మ వింటున్నారా, ఎదగకుంటుండే ఏ సారవంతం లేనటువంటి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆటంకం ఉన్నది చెట్టు ఎదగకుండా ఆటంకంగా ఉన్న రాళ్ళు రప్పలు అన్ని తీసేసి ఏం చేశారట? ఆ చెట్టు నాటాడు. నాటితే నట జరిగింది ఏంటంటే దానికి తగిన స్థలము సిద్ధపరిచాడు. చూసారా? ఆ చెట్టును దేవుడు నాటడానికి కదా బండ దగ్గర పెడతాడు. ఏనుకుంటుంది చెట్టు? ఎక్కడ నాటాలా? మంచి ఎక్కడైతే బాగా చౌకగా, ఇంకేమంటాం, రేగడిగా, మనకు బాగా తెలుసు. ఎంతమంది చెట్టు పెట్టే వాళ్ళు ఉన్నారు? పెడతారు. మెత్తగా ఉండే కాడ ఎక్కడ చెట్టు పెడితే తొందర ఎదుగుతారో అక్కడ చూసి మనం చెట్టు పెడతాం. అందుకే దాని కొరకు దేవుడు ఏం చేశాడంటే, ఇదిగో అది ఎదగాలి కనుక, అది పెరగాలి కనుక దేవుడు తగిన స్థలము దాన్ని సిద్ధపరిచాడు. దున్ని దాన్ని దుక్కి ఏర్పాటు చేసి దానికి ఈ మన్ను సహాయం చేసేటట్లుగా స్థలమును సిద్ధపరిచి అక్కడ చెట్టు పెట్టాడు. హల్లెలూయా. చదువుకుందాం. దేవుడు సిద్ధపరిచాడు. దాని వేరట లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను. చూసారు, దేవుడు ఏం చేశాడు? ఐగుప్తులో నుంచి చెట్టు తీసుకొచ్చాడు, దానికి తగిన స్థలం ఏర్పాటు చేశాడు. అన్యజనులను ఏం చేశాడు? అన్యజనులను ఎలగొట్టి దాన్ని నాటితేనట అది నాటబడిన స్థలంలో ఏం జరుగుతుంది? దాని వేరు లోతుగా పారి అదేమైపోయింది? దేశమంతా వ్యాపించింది. హల్లెలూయా. దాని నీడ ఏం చేస్తుంది? ఏ నీడ? ద్రాక్షవల్లి చెట్టు నీడట కొండలను కప్పేస్తుంది. ఇంకేం చేస్తున్నది? దాని తీగలు దేవదారు వృక్షములను ఆవరించెను, దాని తీగలు సముద్రము వరకు వ్యాపించెను, యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను. చూసారా? దేవుడు ఒక ద్రాక్ష చెట్టు తీసుకొచ్చి ఐగుప్తులో నుండి, పాపములో నుండి, శాపములో నుండి, వింటున్నారా, అపవిత్రమైన స్థలములో నుండి, చెడిపోయిన స్థలములో నుండి, దిక్కులేని స్థలములో నుండి ఒక చెట్టును తీసుకొచ్చి ఎక్కడ నాటాడు? దాని కొరకు సిద్ధపరిచిన స్థలం ఒకటి ఏర్పాటు చేసి అన్యజనులను వెలగొట్టి దాన్ని నాటితే అదేమవుతుందట?
దాని వేర్లు లోతుకెళ్ళి అది దేశం అంతా వ్యాపించాలి. అంతేకాదు ఇంకేమైందట, అది కొండలను కప్పేంత నీడిస్తున్నది. అంతేకాదు ఇదిగో అది దేవదారు వృక్షములను పోలినట్లు ఉన్నది. ఇదిగో సముద్రం వరకు దాని తీగలు వ్యాపించాయి, యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించాయి. ఎంతగా ఎదిగాలో, హల్లెలూయా. ఆ చెట్టు ఎంతగా వ్యాపించాదో, హల్లెలూయా. అది ఎంత గొప్పదైందో, హల్లెలూయా. అయితే ప్రభునందు ప్రియులారా, దేవుడు ఈ చెట్టును తీసుకొచ్చి ఐగుప్తును తీసుకొచ్చి నాటాడు, పెట్టాడు, పెరిగి పెద్దదైంది. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా? దేవుడే ఈ చెట్టును శత్రువు చేతికి అప్పగించాడట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏం చేశాడు? ఈ చెట్టును శత్రువు చేతికి అప్పగించాడట. ఎందుకని దేవుడు శత్రువు చేతికి అప్పగించాడు? దేవుడు ఐగుప్తులో నుండి ద్రాక్షవల్లి తీసుకొచ్చాడు, దాని కొరకు స్థలం సిద్ధపరిచాడు, అన్యజనులను వెళ్ళగొట్టాడు. అది ఏరు లోతుకెళ్ళిపోయి దేశమంతా వ్యాపించింది, ఎదిగింది, కొండలను కప్పాది, సముద్రం వరకు వెళ్ళాది, దాని రెమ్మలు విస్తరించాయి. మరి దేవుడు ఏం చేశాడట? ఏం చేశాడంటే ఒకరోజు దాన్ని శత్రువు చేతికి అప్పగించాడు. ఎందుకు అప్పగించాడో మనం చదువుకుందాం. 12 వచనం నుంచి 16 వచనాలు.
త్రోవను నడుచువారు
త్రోవను నడుచు వారందరూ దానిని తెంచివేయినట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేళ పాడు చేసితివి.
దాన్ని తెంచివేయునట్లు, దాని చుట్టూనున్న కంచెలను నీవేలా పాడు చేసి, అడవి పంది దాన్ని పెకిలించినట్లు,
అడవి పంది దాన్ని పెకిలించుచున్నది, పొలములోని పశువులు దానిని తినివేయుచున్నవి.
పొలములోని పశువులు దాన్ని సైన్యములకు అధిపతియగు దేవా,
సైన్యములకు అధిపతి వగు దేవా, ఆకాశములో నుండి మరలా చూడుము, నీ ద్రాక్షవల్లిని దృష్టించుము,
ఆకాశంలో నీ ద్రాక్షవల్లిని దృష్టి, నీ కుడి చేయి నాటిన మొక్కను కాయము,
నీ కుడి చేయి నాటిన మొక్కను కాయుము,
నీ కొరకు నీవు ఏర్పరచుకొనిన కొమ్మను
నీ కొరకు నువ్వు ఏర్పరచుకొనిన కొమ్మను కాయుము, అది అగ్ని చేత కాల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది.
కాయము, అది అగ్నిచే కాల్చబడి నరకబడి.
హల్లెలూయా. దేవుడు ఏం చేశాడమ్మా వింటున్నారా? అర్థమవుతుందా? ఐగుప్తులో నుండి ఒక చెట్టును తీసుకొచ్చాడు, దాన్ని నాటాడు, అది పెరిగింది, పెద్దదైంది, రెమ్మలు వచ్చాయి, కొమ్మలు వచ్చాయి, కొండలు కప్పేంత కొమ్మలు. వింటున్నారా? అంత ఎదిగిన తర్వాత దేవుడు ఏం చేస్తున్నాడంటే శత్రువు చేతికి అప్పగించాడట. ఈ శత్రువు ఏం చేస్తున్నాడంటే వస్తా పోతా కొమ్మలను విరిచేస్తున్నాడట. శత్రువుకు అప్పగిస్తే ఏమైంది? శత్రువు వస్తున్నాడు, కొమ్మలను విరిచేస్తున్నాడు, కొమ్మలను విరిచేస్తున్నాడు. ఎందుకు దేవుడు శత్రువు చేతికి ఈ ద్రాక్షవల్లిని అప్పగించాడంటే ఈ దినం మనం ఈ వాక్య భాగాన్ని అర్థం చేసుకోవాలి. ద్రాక్షవల్లి ఎవరంటే ప్రభునందు ప్రియులారా, ఇది నా ప్రభువు నమ్మిన మనమే దేవుడు నాటిన చెట్టు. హల్లెలూయా. భగవంతుడు చెప్పండి, ఆ ద్రాక్ష చెట్టు దేవుడు నాటిన మొక్క నువ్వు నేనే. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు నాటిన చెట్టు ఎవరమ్మా? ఈరోజు ప్రభునందు ప్రియులారా, అది నువ్వై ఉన్నావు, అది నేనై ఉన్నాను. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, ప్రభునందు ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఆ చెట్టును దేవుడు ఎక్కడికి తీసుకొచ్చాడు? ఐగుప్తు నుండి. ఐగుప్తు అనగా లోకం, ఐగుప్తు అనగా పాపం, ఐగుప్తు అనగా కదా భయంకరమైన పరిస్థితి, భయంకరమైన సిచ్యువేషన్. ప్రభునందు ప్రియులారా, ఆ స్థలములో నుండి, అంటే లోకములో నుండి, పాపములో నుండి దేవుడు మనల్ని విడిపించి ఎక్కడ నాటాడు? తగిన స్థలము సిద్ధపరిచాడు. ఏ స్థలం అది? మందిరం. హల్లెలూయా. మనల్ని ఎక్కడ సిద్ధపరిచాడు? ఎక్కడ మనల్ని నాటాడంటే, అందుకోసమే బైబిల్ అంటారు యెషయా గ్రంథములో, నీవు ఎక్కడ నాటబడిన మొక్కవలే.
నీటి కాలువల నాటబడిన చెట్టు వలె.
కీర్తన గ్రంథం చెప్తాను నేను అన్నది యెషయా గ్రంథం అన్నమాట. మీరు ఒలీవ మొక్కల వలె నాటబడి ఉన్నారంటాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుడు బిడ్డలారా, దేవుడు నాటిన మొక్కలు ఎవరంటే మనమే. దేవుడు మనల్ని నాటాడు, దేవుని సంఘములో నాటాడు. ఎక్కడ నాటాడు మనల్ని? ఆత్మీయతలో నాటాడు, భక్తి జీవితంలో నాటాడు, విశ్వాస జీవితంలో నాటాడు. మనం ఎదగాలనే దేవుడు మన కొరకు స్థలాన్ని సిద్ధపరిచి, ఏ స్థలంలోనైతే నువ్వు ఎదుగుతావో, ఏ స్థలంలోనైతే నీ వేళ్ళు లోతుకి వెళ్ళిపోతాయో ఆ స్థలంలో నిన్ను నాటాడు. హల్లెలూయా. దేవుడు ఏ వ్యక్తినైనా బాగు చేయాలనుకుంటాడా, చెడగొట్టాలనుకుంటాడా? దేవుడు ఒక వ్యక్తిని చెడగొట్టాలంటే లెక్క కాదు దేవుడికి. మళ్ళీ ఎవరు కాపాడలేరు ఆ వ్యక్తిని, అవునా కదా? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ చెట్టు అనగా ద్రాక్షవల్లిని దేవుడు ఐగుప్తులోని తీసుకొచ్చాడు. మనం లోకములో ఉన్నప్పుడు, మనం పాపములో ఉన్నప్పుడు, మనం చెడిపోయి ఉన్నప్పుడు, మనం దిక్కు లేకున్నప్పుడు, మనం ఆదరణ లేకున్నప్పుడు, మన భవిష్యత్తు ఏంటో మనకు అర్థం కానప్పుడు, వింటున్నారా? ఎప్పుడమ్మా మన భవిష్యత్తు ఏంటో మనకు తెలియదు. నేను చచ్చిపోదాం అనుకున్నప్పుడు, నాకు ప్రయోజనం లేదు, నాకు బ్రతుకు లేదు, నాకు లైఫ్ లేదు, నా జీవితం లేదు అనుకున్నప్పుడు కదా దేవుడు మనల్ని ప్రేమించింది కదా. ఎవరు చేరదీయనప్పుడు కదా, నువ్వు మరణ పడకలో ఉన్నప్పుడు, నువ్వు రోగి అయి ఉన్నప్పుడు, నువ్వు వ్యాధితో ఉన్నప్పుడు, నువ్వు సమస్యలతో ఉన్నప్పుడు, నీ కష్టాలను నువ్వు తీర్చుకోలేనప్పుడు కదా దేవుడు నిన్ను ఇదిగో ఐగుప్తులో నుండి తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఐగుప్తు అనగా శ్రమ. ప్రభునందు ప్రియమైన దేవుడు బిడ్డలారా, అందులో నుంచి తీసుకొచ్చాడు నిన్ను, ఆ శ్రమలో నుండి విడిపించాడు నిన్ను, ఆ కష్టములో నుండి విడిపించాడు. లోకుల మాదిరిగా ఈ లోకములో నువ్వు నీ బ్రతుకింతే నువ్వు బాగుపడవు, నువ్వు పాడైపోతావు, నువ్వు చెడిపోతావు, నువ్వు అక్కరకు రావు. అంటున్నారా? ఈ లోకము నిన్ను మాట్లాడినప్పుడు, ఈ లోకము నిన్ను గురించి దూషించినప్పుడు, నీ మీద నిందలేసినప్పుడు, నీ మీద మాట్లాడినప్పుడు ప్రభునందు ప్రియులారా, ఇదిగో నిన్ను చూసి హేళన చేసినప్పుడు, నిన్ను చూసి అవమానపరిచినప్పుడు, నిన్ను చూసి గేలి చేసినప్పుడు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఐగుప్తులో నుండి, ఆ శ్రమలో నుండి, ఆ కష్టములో నుండి, ఆ సమస్యలో నుండి ప్రభునందు ప్రియులారా, ఆ స్థలములో నేను ఉండకుండా ఏం చేశాడు తెలుసా? నిన్ను తీసుకొచ్చి నీ కొరకు తగిన స్థలము సిద్ధపరిచాడు. హల్లెలూయా. నిన్ను తగిన స్థలంలో, ఏ స్థలమో తెలుసా? నువ్వు ఎదిగే స్థలం అది, నువ్వు పెరిగే స్థలం అది, నువ్వు ఆశీర్వాదం పొందే స్థలం అది. నీ ఎదుగుదలను ఎవరు ఆపలేని స్థలం. ఆ స్థలంలోకి నిన్ను ఏం చేశాడు తెలుసా? తీసుకొచ్చి నాటాడు. ఏం చేశాడో తెలుసా? దానికి కాపుకున్నాడని అన్యజనులు నిలబొట్టాడు. ఇప్పటిదాకా నీ మీద నిందలేసిన వారు, ఇప్పటిదాకా నిన్ను అవమానపరిచిన వారు, ఇప్పటిదాకా నిన్ను దుఃఖ పెట్టిన వారు, ఇప్పటిదాకా నిన్ను గురించి చెడుగా మాట్లాడే వాళ్ళందరినీ ఏం చేశాడు ఆయన? ఐగుప్తుల నుండి అన్యజనులను, నీ చుట్టూ అన్యజనులను వెలగొట్టి నిన్ను నాటాడు. హల్లెలూయా. నాటిన తర్వాత ప్రభునందు ప్రియులారా ఏం జరిగిందో తెలుసా? ఆ వేర్లట లోతుకెళ్ళిపోయి దేశమంతా వ్యాపించారు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ప్రభువు నమ్ముకున్నాక నువ్వు ఎంతమందికి పరిచయం అయ్యావు? ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నువ్వు ఎంతమందికి పరిచయం అయ్యావో, నువ్వు ఒక పనికొచ్చే పాత్రగా రెడీ అయిన తర్వాత మనము ముందు గుర్తు చేసుకో, అదే వచ్చిన బాధ. పనికొచ్చే పాత్రగా చేసింది ఎవరు? దేవుడు. హల్లెలూయా. లోకము నిన్ను పనికి రాదన్నాడు. నిన్ను కన్న తండ్రి, ఒరే నువ్వు నా కడుపున చెడగొట్టావురా, నువ్వు పని చేయలేవురా, నీకు చేతకాదురా, నువ్వు బతకలేవురా లోకం అన్నాడు. అంటున్నారు.
అలాంటప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఆ ఐగుప్తులో నుండి ఆ ద్రాక్షవల్లి తీసుకొచ్చినట్లుగా లోకంలో నుండి, పాపముల నుండి, శ్రమలో నుండి, కష్టాల్లో నుండి, కన్నీళ్ళలో నుండి, ఆ పరిస్థితుల్లో నుండి తీసుకొచ్చి నువ్వు ఎదిగే స్థలంలో తీసుకొచ్చాడు. తీసుకొస్తే ఆ వేర్లు అంటే నువ్వు స్థిరపడి దేవుడు నీకు అన్యజనులను వెళ్ళగొట్టి నువ్వు ఎదగడానికి, నువ్వు బలపడడానికి, నువ్వు వృద్ధి పొందడానికి, నువ్వు ఫలించడానికి, నీ రెమ్మలు వ్యాపించడానికి, నీ కొమ్మలు వ్యాపించడానికి ఎవరు లేకుండా చేశాడు. హల్లెలూయా. ఎవరు లేకుండా చేస్తే ఈరోజు ఏమయ్యాం మనం? ఎదిగాం. హల్లెలూయా. ఈరోజు ఏమయ్యాం మనం? ఎదిగా. నేనే ఎదిగాను, నా రెమ్మలు కొండలను కప్పుతున్నాయి. హల్లెలూయా. అవుతున్నాయట. ఈరోజు మనమందరం ఎవరు? యెహోవా నాటిన చెట్లు. ఎదిగాం. ఏం చేస్తున్నాం? కొండలు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఏం చేస్తున్నాం? కప్పేస్తున్నాం. అంటే ఏం చేస్తున్నాం? ఎదుర్కొంటున్నాం. దేవుని శక్తి ద్వారా, దేవుని కృప ద్వారా, దేవుడిచ్చిన అభిషేకం ద్వారా, దేవుని నడిపింపు ద్వారా, దేవుడిచ్చిన వాక్యము ద్వారా, ఆయన ఏర్పరచుకున్న సేవకుని ద్వారా, సంఘములో ప్రార్థన చేసే వింటున్నారు బిడ్డల ద్వారా ఈరోజు మనం మన శోధనలు ఎదుర్కొంటున్నాం, మన కష్టాలు ఎదుర్కొంటున్నాం, మన సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఆ సేవకుని ప్రార్థన ద్వారా శ్రమల నుండి విడిపించబడుతున్నాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎందుకు శత్రువు చేతికి అప్పగించాడు? ఈరోజు చాలా మంది జీవితాల్లో ఏంటో తెలుసా? ప్రతిదినం ఎంతమందికి ప్రతిదినం బాధలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, ప్రతిదినం దుఃఖం వస్తుంది, ప్రతిదినం మనశ్శాంతి ఉండట్లేదు, ప్రతిదినం నెమ్మది లేకుంటుంటున్నారు, ప్రతిదినం ఏదో ఒక సమస్య, ఏదో ఒక శ్రమ, ఏదో ఒక కన్నీరు, ఏదో ఒక పరిస్థితి, ఏదో ఒక ఆటంకం ఈ రోజుల్లో క్రైస్తవుల జీవితాల్లో. ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఈరోజు ప్రభునందు ప్రియులారా, మన జీవితాల్లో ఎందుకని మన జీవితాల్లో నెమ్మది లేదు, సంతోషం లేదు? డబ్బుంది, పనిచేస్తున్నాం, అవసరమైనంత సంపాదించుకుంటున్నాం, కానీ నెమ్మది దూరం అవుతుంది మనకు, సమాధానం వెళ్ళిపోతుంది మన దగ్గర నుంచి, తృప్తి వెళ్ళిపోతుంది మన దగ్గర నుంచి. కారణం ఏంటో చెప్పనా? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఎదిగి రెమ్మలు వ్యాపించిన చెట్టును దేవుడు ఏం చేశాడంటే శత్రువు చేతికి అప్పగించాడు. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు ఏం చేశాడంటే శత్రువు చేతికి అప్పగించాడు. ఎందుకు శత్రువు చేతికి అప్పగించాడో ఒక నాలుగు విషయాలు మనం ఈ దినం నేర్చుకుందాం. తెచ్చాడు, పెట్టాడు, పెట్టిన చెట్టు ఎదిగింది, కొమ్మలు రెమ్మలు సముద్రం కొండలు యూఫ్రటీస్ అంతా వ్యాపించారు. కానీ దేవుడు ఆ చెట్టును పెరిగిన ఎదిగిన చెట్టును శత్రువు చేతికి ఎందుకు అప్పగించాడు? ఇదిగో ఆ శత్రువు చేతికి ఎప్పుడైతే చెట్టు అప్పగించబడిందో దాని కొమ్మలట త్రోవ నడుచు వారందరూ చేస్తున్నారు. హల్లెలూయా. త్రోవను నడుచు వారంటే రోజు నీ జీవితంలో నువ్వు దేవుని బిడ్డవే, కానీ నీ జీవితంలో ఏదో ఒక సమస్య, రోజు ఏదో ఒక బాధ నిన్ను కలిచివేస్తున్నా, ఏదో ఒక చింత నీకు నెమ్మది లేకుండా చేస్తున్నా, ఏదో ఒక బాధ, ఏదో ఒక శ్రమ నిన్ను రోజు పెడుతూనే ఉన్నా, రోజు పెడుతూనే ఉన్నా, రోజు ఆ శ్రమకు నువ్వు గురవుతూనే ఉన్నా, ఏదో ఒక శ్రమ నిన్ను వెంటాడుతూనే ఉన్నా, ఏదో ఒక కష్టం నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నా. దానికి కారణం ఏంటంటే త్రోవను నడిచే వారట ఏం చేస్తున్నారు? దాన్ని తెంచివేయినట్లు దాని చుట్టూ కంచె తీసేశాడు. అప్పుడు ఏం చేశాడు? అన్య జనులను వెలగొడితే ఇప్పుడు శత్రువు చేతికి అప్పగిస్తేనట, ఇదిగో ఆ చెట్టు చుట్టూ ఉన్న కంచె ఏమైంది? ఓ ఎలాగా నిద్రపోయాయి, నిలబడ నిలబడ నిలబడ. బుద్ధి లేని వాక్యం చెప్తాడు, నిద్రపోతున్నావు. జ్ఞానం ఉండాలి, వాక్యం నేర్చుకోవాలి. దేవుని వాక్యం పెడచెవిన పెట్టొద్దు, జాగ్రత్త. శత్రువు చేతికి అప్పగించబడ్డావు. ఇప్పటికే నువ్వు ఇప్పటికీ శత్రువు చేతిలోనే ఉన్నావు. నీ చుట్టూ కంచెలు పోయాయి. నీ నిద్రకు వస్తుంది వాక్యం వింటుంటే. దేవుడన్న భయం నీలో ఉంటే, పరిశుద్ధత నీలో ఉంటే, యథార్థత నీలో ఉంటే, దేవుణ్ణి ప్రేమించిన వాడవైతే ఆసక్తి కనపరుస్తావు కదా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే బైబిల్ చెప్తున్నాను, చుట్టుపక్కల కంచెలు తీసేశాడు. పెట్టిన వాడే శత్రువు చేతికి అప్పగించినాడు. దాని కొమ్మలు ఎగురబడుతున్నాయి. ఇదిగో త్రోవ నడుచు వారందరూ వస్తా పోతా ఏం చేస్తున్నారు? ఇంతకుముందు నిన్ను గౌరవించిన వారు ఇప్పుడు ఏమంటారు తెలుసా? ఆ వీడ చాలు వాడు ప్రార్థన చేస్తే జరిగింది అంటున్నారు. దానిన నడిచే వాళ్ళందరూ తుంచేస్తున్నారు నిన్ను. ఒకప్పుడు నీ ప్రార్థన, నీ ఆత్మీయ జీవితం, నీ భక్తి జీవితం, నిన్ను మించిన క్రైస్తవులు లేడు లోకంలో, నిన్ను మించిన భక్తి పరులు లేడు లోకంలో, నిన్ను మించిన ప్రార్థన పరులు లేడు. ఇప్పుడు నిన్ను చూసి ఏం చేస్తున్నారు? అవుతున్నారే. ఈరోజు నిన్ను చూసి హేళన చేస్తున్నారు. ఎందుకో తెలుసా? నువ్వు శత్రువు చేతికి అప్పగించబడ్డావు. నిన్ను చూసిన వారు, చూసిన ప్రతి వారు నిన్ను బాధ పెడుతున్నారు.
నీ గురించి విన్నవాడు నీ గురించి చెడుగా మాట్లాడుతున్నాడు. అంటున్నా ఎందుకు ఈ పరిస్థితి దుస్థితి అంటే చెప్తున్నాడు, అడవి పంది వచ్చాక దాని పట్టు పెగిలిస్తున్నా. ఎవరినమ్మా? ద్రాక్ష చెట్టును అడవి పంది వచ్చి పెగిలిస్తున్నది.
ద్రాక్ష చెట్టును
చూడండి, దేవుని కాపుదల లేకపోతే ఏమొస్తాయి? అడవి పందులు వస్తాయి. సాతానుడు, దుష్టుడు, రోగం, బలహీనత, కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు, ఇవన్నీ అడవి పందులు. ప్రభునందు ప్రియులారా, దేవుని కాపుదల వెళ్ళిపోయిందిగా. దాని చుట్టూన్న కంచెలను పాడు చేశాడు కదా. ఇప్పుడు ఏం దొరబడుతున్నాయి? ఆ ద్రాక్ష తోట మీదకి ఎవరు వెళ్తున్నారు? అడవి పందులు పెకిలిస్తున్నారు. పొలములోని పశువులు దాన్ని దేని తింటున్నాయి?
తినివేయుచున్నవి. ద్రాక్ష చెట్టును.
ద్రాక్ష తోట. ఈరోజు సమస్యలన్నీ నిన్ను తినేస్తున్నాయి, నీ సమయాన్ని అంతా తినేస్తున్నాయి. అంటున్నారు సమస్యలు. ఈ రోజుల్లో చాలా మందికి బీపీలు, షుగర్లు, థైరాయిడ్, రకరకాల రోగాలు ఏం చేస్తున్నాయి? ఈ రోగాలు ఏలుబడి చేస్తున్నాయి, వ్యాధులు ఏలుబడి చేస్తున్నాయి. వింటున్నారా? కష్టాలు ఏలుబడి చేస్తున్నాయి. ఎందుకు ఈ మాటలు ఈ దినం నేను జ్ఞాపకం చేసి చివరికి ఏం చేశాను తెలుసా? ఆ చెట్టునంట 16వ వచనంలో ఆ అగ్ని చేత కాల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది. హల్లెలూయా. దేవుడు తెచ్చిన చెట్టును నాటి పెంచి పెద్ద చేసి ఎందుకు శత్రువు చేతికి అప్పగించాడు? ఎందుకు అగ్ని వేశాడు? ఎందుకు దాన్ని నరికేశాడంటే, ప్రభునందు ప్రియులారా, దేవుడు కారణం లేకుండా ఏ కీడు మన మీదకి రానివ్వడు. హల్లెలూయా. చెప్పండి, కారణం లేకుండా ఏది మన మీదకి రాదు. కారణం లేకుండా ఏ శ్రమ మన మీదకి రాదు, ఏ కన్నీరు మన మీదకి రాదు, ఏ దుఃఖం మన మీదకి రాదు, ఏ రోగం మన మీదకి రాదు. కారణముతోనే వస్తాయి. కారణం లేకుండా ఏది రాదు, ఏది రాదు. అయితే దేవుడి చెట్టును ఎందుకు శత్రువు చేతికి అప్పగించాడంటే కారణాలు, 4 కారణాలు ఈ మధ్యాహ్నం మనం జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో దేవుని వాక్యం మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనం, 21.
శ్రేష్టమైన ద్రాక్షావల్లి వంటి దానిగా
శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటితిని.
నేను నిన్ను నాటితిని.
ఎలా నాటాడు? నువ్వు శ్రేష్టమైన దాని ఉండాలని నాటాడు. దేవుడు ఎందుకు నాటాడు? దేవుడు ఎందుకు రక్షించాడు? దేవుడు ఎందుకు కాపాడాడు? దేవుడు ఎందుకు విడిపించాడు? దేవుడు ఎందుకు విమోచించాడు? దేవుడు ఎందుకు రక్తం కార్చాడు? దేవుడు ఎందుకు మనల్ని ఇంకా ఇస్తున్నాడు. మనం ఇంకా సజీవులుగా ఉన్నామంటే ఎందుకు నాటాడట? బైబిల్ చెప్తున్నా, శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా,
నేను నిన్ను నాటితిని.
ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటితిని, కేవలం నిక్కమైన విత్తనముల వలన చెట్టు వంటి దానిగా నేను నాటితిని. దేవుడు నాటిన ఉద్దేశం వేరు, దేవుడు నిన్ను సంఘములో పెట్టిన ఉద్దేశం వేరు, దేవుడు నిన్ను లోకంలో నుండి విడిపించిన ఉద్దేశం వేరు, దేవుడు నీకు వివాహం చేసిన ఉద్దేశం వేరు, దేవుడు నీకు కుమారుని ఇచ్చిన ఉద్దేశం వేరు, దేవుడు నీకు కుమార్తె ఇచ్చిన ఉద్దేశం వేరు, దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చిన ఉద్దేశం వేరు. దేవుడు నిన్ను ప్రేమించి నీ జీవితంలో క్షేమాన్ని ఇస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తున్నాడు? నీవు వృద్ధిలోనికి రావాలా, నువ్వు క్షేమంలో ఉండాలని దేవుడు నిన్ను ప్రేమించి దేవుడు నీకు ఒక ఉద్దేశం కొరకే, దేవుడు ఏ పని చేసినా ఒక ఉద్దేశంతో చేస్తాడు. చెప్పండి పక్క వాళ్ళతో, దేవుడు ఏం చేస్తాడు? ఒక ఉద్దేశంతో చేస్తాడు. ఎంతమంది అడుగుతున్నారు, దేవాయి కుమారుని నాకు ఎందుకు ఇచ్చా? నేను పత్రికలో చెప్తాను మాకు. దేవాయి కుమార్తెను ఎందుకు ఇచ్చా? దేవాయి ఉద్యోగాన్ని నాకు ఎందుకు ఇచ్చా? లేకపోతే నీకు ఉద్యోగం రాదే, నీకు ఉండకపోయేదిగా. నీ అర్హతను బట్టి వచ్చిందా ఉద్యోగం? నీ చదువును బట్టి వచ్చిందా ఉద్యోగం? నీ పలుకుబడిని బట్టి వచ్చిందా ఉద్యోగం? ఎందుకు ఈ మాటలు గుర్తు చేస్తున్నానంటే, ప్రభునందు ప్రియులారా, నా దేవుడు నువ్వు క్షేమంగా ఉండాలని, నువ్వు ఎదగాలని ఏం చేస్తాడు తెలుసా? నిన్ను నాటాడు. ఆ ఉద్దేశం కొరకు నువ్వు పనిచేయకపోతే నీకు ఎంత ఉద్యోగం వచ్చినా నీ నెమ్మది ఉండవు, నీకెంత జీతం వచ్చినా నీకు సరిపోదు. ఎందుకు ఈ విషయం గుర్తు చేస్తున్నానంటే బైబిల్ చెప్తున్నాను, ఇదిగో నేను నిన్ను నిక్కమైన విత్తనముల వలని చెట్టు వంటి దానిగా నేను నిన్ను ఏం చేశాను? నాటాను. నిక్కమైన మంచి విత్తనాలు ఇచ్చే చెట్టుగా. ఎట్లనంటవా? ఏ చెట్టు? మంచి విత్తనాలు, పనికొచ్చే విత్తనాలు. వింటున్నారా? దానిగానే నిన్ను నాటాను. కానీ నువ్వేం చేస్తున్నావు తెలుసా? కింది మాట చదువు. ఏం చేస్తున్నావు? నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానం అయిపోయావు.
జాతిహీనపు ద్రాక్షవల్లి వలె భ్రష్ట సంతానమై
ఏమయ్యావట? జాతిహీనపు ద్రాక్షవల్లి. నేను నిన్ను నాటాను కదా, నీకు క్షేమము కలగాలని, నువ్వు మంచి విత్తనాలు ఇవ్వాలని నాటాను కదా, నీ దగ్గర నుంచి నేను ఆశిస్తే దొరుకుతుంది తెలుసా? జాతిహీనపు ద్రాక్షవల్లి. జాతిహీనపు ద్రాక్షవల్లి అంటే ప్రభునందు ప్రియులారా, మనం ప్రభువు నమ్ముకున్న బిడలం ప్రభు బిడ్డలా ఉండాలి.
కదా. ఎవరి బిడ్డలాగా ఉండాలా? చెప్తలేరు అందరూ. మనం ఎవరి బిడ్డలం? మీ అయ్య పేరు ఏంది కదా అడిగితే చెప్తాం, మా డాడీ పేరు ఇది, మా అమ్మ పేరు ఇది, మా కులం ఇది, మా గోత్రం ఇది, మా వంశం ఇది. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ చెప్తున్నది ప్రభునందు ప్రియులారా, జాతిహీనపు ద్రాక్షవల్లి వలె ఎందుకు భ్రష్టమైపోయావు? నేను మంచి విత్తనాలు ఇచ్చే ద్రాక్షవల్లిగా, ఇంకా నువ్వు శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటాను కదా. ఈ జాతిహీనపు అంటే నువ్వు దేవుని బిడ్డగా ఉండాలని, నువ్వు ఎక్కడ పోయినా నా కుమారుడిగా, నా కుమార్తెగా, నువ్వు ఉద్యోగ స్థలంలో, నువ్వు ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ సిటీకి వెళ్ళినా, ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవరి కుమారుడు ఉండాలి?
దేవుని కుమారుడు.
నువ్వు ఏ కులం అంటే ఎక్కడ పోయినా ఏం చెప్పుకుంటావు? ఎవరైనా మార్చుకొని చెప్పినావా? చెప్పం కదా. మన ఊరోళ్ళకి అలవాటుగా నేను పోయిన కొత్తలో ఏముండేనంటే, కాలేజీకి వెళ్తున్నప్పుడు, డిగ్రీ కాలేజీకి వెళ్తున్నప్పుడు అప్పుడు క్లాస్మేట్ మన ఊరోళ్ళు ఉండే, పేరేంటంటే మనల్ని కుసబెడతారుగా, ఏం కోసం అల్లలు.